Wait wait wait, don't scroll it. మీ ఇంట్లో కూడా ఏం కుక్ చేయను అని అడిగినప్పుడు ఏదో ఒకటి చేసే అంటుంటారా?
సో అలాంటి టైంలో కన్ఫామ్గా నెక్స్ట్ థాట్ లేకుండా ఇదైతే ఒకసారి ట్రై చేయండి.
దీని గురించి మనం ఏం స్పెషల్గా బయట చేయని అవసరం లేదు. జస్ట్ ఇంట్లో ఏ పికిల్స్ ఉంటే ఆ పికిల్ అయితే బయటికి తీసుకొచ్చేసేయండి. నా దగ్గర అయితే గోంగూర పికిల్ అనేది కొంచెం స్పైసీగా ఉండడంతో ఎప్పటి నుంచో అది అలా పక్కనే ఉండిపోయింది. సో ఇలా అయితే ఒకసారి ట్రై చేశాను. జస్ట్ మనం ముద్దపప్పు అయితే కుక్ చేసుకుంటాం కదా, అది కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీలో అయితే కుక్ చేసుకుని తాలింపు డైరెక్ట్గా వేసేసే బదులు దాంట్లో అయితే కొంచెం ఇలా పికిల్ అయితే యాడ్ చేయండి. ఇప్పుడు మనం ఎటువంటి స్పైసెస్ యాడ్ చేయని అవసరం లేదు, because already మనకి పికిల్లో అయితే కారం ఉప్పు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో కొంచెం చూసుకుని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు మా హస్బెండ్ దగ్గర నుంచి ఇంత మంచి కాంప్లిమెంట్స్ వస్తాయని. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, అసలు ఎలా వస్తుందా అనుకున్నాను, but it's turned out really yummy. అప్పుడప్పుడు ఇలాంటివి కొన్ని అలా జరిగిపోతూ ఉంటాయి అంతే. అబ్బబ్బబ్బ, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. డైరెక్ట్గా పికిల్ కలుపుకునే కంటే ఇలా అయితే చాలా బాగుంది. ఇలా అయితే ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.